ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పంతొమ్మిదవ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక పెద్ద షాకింగ్ న్యూస్ని మీరు వింటారు. అయితే ఎటువంటి షాకింగ్ న్యూస్ని మీరు వినబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. Tula rasi వారికి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని చిన్న వయసు నుండి అర్థం చేసుకుని మసులుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే వీరి యొక్క జీవితంలో ఈరోజు దినఫలాల ప్రకారం ఒక పెద్ద షాకింగ్ న్యూస్ ని వీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే మీ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు, బంధువులకి సంబంధించింది కావచ్చు, స్నేహితులకి సంబంధించింది కావచ్చు, ఊహించని ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని వార్తనైతే వినబోతున్నారు. ఇది మీకు షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అంటే ఉదాహరణకి చూస్తే ఎవరికైనా ఏదైనా జరగటం కానీ, లేదా ఎవరైనా ఏదైనా పని చేయటం కానీ, లేదా మీ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించి మీరు ఊహించని ఒక వార్తను వినటం కానీ, ఇలా మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక వార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అంటే మీకు తెలిసిన వ్యక్తులకి ఏదైనా చక్కటి ర్యాంక్ రావటం కానీ, మంచి ఉద్యోగం రావటం కానీ, ఇలా ఏదో ఒకటి అంటే షాకింగ్ న్యూస్ని మీరు ఎక్స్పెక్ట్ చేయని న్యూస్ని ఈరోజు మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే ఈ యొక్క తులారాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా వదిలిపెట్టినటువంటి ఒక పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. కొన్ని పరిస్థితుల కారణంగా చాలా రోజులుగా ఆ పనిని మీరు వదిలేశారు, పూర్తి చేయలేకపోయారు. అటువంటి పనిని ఈరోజు మీరు పూర్తి చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి వ్యాపారస్తులు ఎవరైతే చాలా కాలంగా ఒకే వ్యాపారంలో కొనసాగుతూ దాంట్లో మార్పులు చేర్పులు చేయాలని చూస్తున్నారు, కానీ ఎటువంటి మార్పులు చేయాలి, ఏ విధంగా చేస్తే వినియోగదారులను ఆకర్షించగలుగుతాం అనే దాని గురించి మీకు క్లారిటీ లేదు. ఇటువంటి అంశాల గురించి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా నిర్ణయాన్ని అయితే ఈరోజు తీసుకోబోతున్నారు. వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేర్పులు అతి త్వరలో మీరు మొదలు పెట్టబోతున్నారు. అలాగే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తున్న వారికి డబ్బు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే డబ్బు సమకూర్చుకోవటం కోసం చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే డబ్బు సమకూరే అవకాశాలు ఈరోజు దిన ఫలాల్లో ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే వ్యాపారాలు మొదలుపెట్టి దాంట్లో పైకి ఎదగాలని, వ్యాపారాలను విస్తరించాలని, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లాలని చాలా కాలంగా కలలు కంటున్నట్లయితే మీ కలలు నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదివరకు మీ కుటుంబ సభ్యుల నుండి మీకు సపోర్ట్ లేదని మీరు బాధపడుతున్నట్లయితే వారి నుండి మీకు సపోర్ట్ అనేది లభించబోతుంది. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వ్యక్తులకి మీరు ఈరోజు మీరు రాసేటటువంటి ఎగ్జామ్కి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు. అంటే నోటిఫికేషన్కి సంబంధించింది కావచ్చు, ఎగ్జామ్కి సంబంధించింది కావచ్చు, ఒక అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. ఉపాధ్యాయుల నుండి, అలాగే తల్లిదండ్రుల నుండి, కుటుంబ సభ్యుల నుండి మీకు సంపూర్ణ మద్దతు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో చిక్కుకొని ఆ ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఆ ఊబి నుండి బయటపడటానికి భగవంతుడు మీకు ఒక మార్గాన్ని అయితే చూపించబోతున్నాడు. చక్కటి గైడెన్స్ మీకు లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు చాలా రోజులుగా ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలకు సంబంధించి అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు చేసే విషయంలో మీరు చాలా రోజులుగా సతమతమవుతున్నారు. ఈ రోజు మీకున్నటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. విదేశాలకు వెళ్లాలని కలలు కంటూ చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నవారు మీ యొక్క విదేశీ ప్రయాణాన్ని గురించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు గత కొంతకాలంగా పరీక్షలకు సిద్ధపడుతున్నారో ఈరోజు కాస్త ఏకాగ్రత లోపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. ఏకాగ్రతను తిరిగి తెచ్చుకోవటానికి ప్రయత్నం చేయండి. యోగా, మెడిటేషన్ చేసుకోవటం ద్వారా, పోషకాహారం తీసుకోవటం ద్వారా మీరు చదువుపై ఏకాగ్రతను పెంచుకోగలుగుతారు. ఆరోగ్యాన్ని కూడా మీరు కాపాడుకోగలుగుతారు. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అయితే మీకున్నటువంటి సమస్యలకు పరిష్కారం దొరుకుతుందా లేదా అని సతమతమవుతున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు. ఒక వ్యక్తి నుండి ఈరోజు మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకు సంబంధించి చికిత్సకు సంబంధించి చక్కటి గైడెన్స్ అయితే అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. విదేశాల్లో ఉన్నవారు స్వదేశంలో ఉన్నటువంటి తమ సొంత వ్యక్తుల నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు రాజకీయ రంగంలో రాణించే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక హామీని మీరు ఈరోజు పొందుకోబోతున్నారు. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చారా? తిరిగి వారు చెల్లించడంలో జాప్యం చేస్తున్నారా? మిమ్మల్ని విసిగిస్తున్నారా? దానికి సంబంధించి ఈరోజు ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క డబ్బును మీరు ఖచ్చితంగా అతి త్వరలో తిరిగి పొందుకునే ఒక ఆలోచనను మీరు చేయబోతున్నారు. దీనికి కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. అలాగే ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు కానీ పని మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఈరోజు ఆ పనిని మొదలు పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారు విదేశాలకు వెళ్ళటానికి ఆటంకంగా ఇదివరకు ఏ పరిస్థితులైతే వచ్చాయో ఆ పరిస్థితులు అన్నీ కూడా ఇప్పుడు అనుకూలంగా మారబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు వీరి యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. మిశ్రమమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. ఒక పెద్ద షాకింగ్ న్యూస్ ని మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. ఖచ్చితంగా విజయవంతంగా ఆ పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.